Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని వరి ధర ఎంత ఉన్నది మరియు ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలోని కింటాలకు ఎంత ఉన్నది, మరి మన ధరలు పెరిగినా తగ్గినాయా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వారు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రప్రదేశ్ గోదావరిలోని కనిష్ట ధర 2300గా వరి పలకగా మధ్యస్థ ధర 2300 ఉన్నది. గరిష్ట ధర 2320 రూపాయలుగా పలికింది. కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర వరి వచ్చి 2300గా పలికి మధ్యస్థ ధర 2350 రూపాయలు అండ్ గరిష్ట ధర వరి 2400గా పలికింది. తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో కనిష్ట ధర 2300గా పలకగా మధ్యస్థ ధర 2300గా పలికి గరిష్ట ధర 2330 రూపాయలుగా ఉన్నది. ఖమ్మం మార్కెట్లోని వరి ఒక కింటాకు వచ్చి కనిష్ట ధర 2200 రూపాయలు పలికి గరిష్ట ధర 2300గా పలికింది. మంచిర్యాల మార్కెట్లో కనిష్ట ధర వరి పాడి 2500, మధ్యస్థ ధర 2700, గరిష్ట ధర 2750 రూపాయలుగా పలికింది. ఇకపోతే కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ మార్కెట్లో కనిష్ట ధర వరి 2007 రూపాయలు, మధ్యస్థ ధర వరి 2309 రూపాయలు, గరిష్ట ధర వచ్చి వరి 2749 రూపాయలు. దావణగిరి మార్కెట్లో కనిష్ట ధర 1700గా పలికి మధ్యస్థ ధర వరి 2317, గరిష్ట ధర వరి 2590 రూపాయలుగా పలికింది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మనం మార్కెట్లోని వరి పాడి అండ్ ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. అండ్ మీ జిల్లాలో ఎలా ఉంది వరి ఒక కింటాకు అని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండ్ తెలుసుకోవడానికి. Thank you.